చిప్సా? ఏదో ఆకాశం నుండి మాటలోడి పడినట్లు భయపడిపోయాను.
Soda boy, soda boy, soda boy అంటే దుప్పటి కప్పుతున్నావేంట్రా నాన్న? పార్టీకి పిలిచి పడుకుంటే మందోడు పోస్తారా నీ మామ?
మిలిటరీ బ్యాగ్ పైపర్ బాగా వాయిస్తుంది. దీని సిగదరగా. సరే, సైలెన్స్.
నోర్మోయ్, దెబ్బ అంటారు మూగోళ్ళగా మూర్ఖ.
బెబ్బే బెబ్బే బెబ్బే.
ఏంట్రా ఇక్కడ గొడవ?
ఏంట్రా గాడిద గుడ్డిలా కళ్ళు నువ్వు? ఎక్కువ మాట్లాడితే ముక్కుతో విసికి తాయిస్తా. రాయ్, ఇలా అందరూ మందు కొట్టేసి పడిపోతే నాతో మాట్లాడేదావరా? నేను ఎవరితో మాట్లాడాలి చెప్పండి? నేను ఎవరితో మాట్లాడాలి?
నీకు మాట్లాడటం రాదు గానీ పాటలు పాడడం వచ్చా?
అయ్యో అయ్యో
తెలిసాక కూడా ఇంకా నాటకాలు ఆడుతున్నావా? ఏయ్ నిన్నే చెప్పు, మాట్లాడుతుంటే వెళ్ళిపోతావండి. ఆగు, నీకు నిజంగా మాట్లాడడం రాదు కదూ?
అయ్యో అయ్యో అయ్యో.
రాదు రాదు. నీతో ఎలా మాట్లాడించాలో నాకు బాగా తెలుసు.
మేం సాబ్, మేం సాబ్, మీ పాదాల చెంత ఉన్నాను, రక్షించండి, సేవ్ మీ, బచావ్. నేనొక విచిత్రమైన మూగవాణ్ణి. నాకు కిడ్నీ ప్రాబ్లం, అందుకే మూగవాణ్ణి అయ్యాను.
కిడ్నీకి మూక్కి సంబంధం ఏమిటి? నీ కిడ్నీ ఏమన్నా నీ నోట్లో ఉందా?
ఎక్కడుండాలో అక్కడే ఉంది. ఇది పనిచేసిందా ఈ కంఠం కంచు కంఠం? ఆగి పడుకుందా ఈ కంఠం?
దెబ్బ.
ఒకటి మాత్రం నిజం, నేను దుర్మార్గుణ్ణి మాత్రం కాను. మా మామ బాకీ తీర్చిన వెంటనే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. కాదు కూడదని మీరు అల్లరి చేశారనుకోండి, నేను ఈ బావిలో దూకి చావడం తప్ప వేరే మార్గం లేదు. నీళ్లలో దూకడం నాకేమి కొత్త కాదు.
వద్దులే, నువ్వేం చావక్కర్లేదు. నువ్వు మూగోడివి కాదన్న సంగతి మాకు తెలిసినట్టు ఇంకెవ్వరికీ తెలియకూడదు. అలాగని చెప్పి నిన్ను నమ్మేసి క్షమించేశావని అనుకోకు. నీ గురించి ఆలోచించి రేపు నిర్ణయం తీసుకుంటాను, జాగ్రత్త.
అమ్మయ్యా.
ఏంటి మూర్తన్నా అంత గట్టిగా నవ్వుతున్నావు? క్లోజ్ స్మైలా?
రాత్రి ఓ కల వచ్చిందిలే.
కలా?
ఆ ఆ కల్లో మన ఇద్దరం వాటిలో మందు కొట్టాం. చిత్రం ఏంటంటే ఉన్నట్టుండి మాట్లాడాడు.
అవును, నోరు మూయిరా వెధవా అన్నాడు కదూ.
నా కల్లో మాట్లాడేది నీకెలా తెలుసు?
ఏ, ఆ కల్లో నేను కూడా ఉన్నాను కదా, నిన్న అన్నది నాకు వినపడదా?
ఓ,
అది కాదు, ఆ కల్లో ఏమైందంటే ఏమైందంటే
నువ్వు పళ్ళుతావు పళ్ళుతావే బట్టలు ఉతకాలే.
ఏమిటి అలా ఫీల్ అయిపోతున్నావు? ఇప్పుడు పెళ్ళైపోయిందా ఏంటి? నేను చెప్పాలా? ఏంటి అంతా తెలుసు కూడా. సికింద్రనే అనుకున్నాడంటే అతన్ని ఎవరు ఒప్పించగలరు? నీకు మంచి మొగుణ్ణి చూడాలన్న పట్టుదలతో అతను చూసిన సంబంధం నీకు ఇష్టమా కాదా అని అడగడం కూడా మర్చిపోతున్నాడు. నువ్వు బాధపడకు, ఈ పెళ్లి జరగదు. తప్పించే ప్లాన్ వేసా, చెడగొట్టే మనిషిని చూసా. వస్తాడు చూడు. బేబే,
టటడాయ్.
ఏ క్యా గెటప్ హే?
ఏ పెద్ద సింగ్ గారి అంగీ హై. ఉతకడానికి వేస్తే ఈ నైటికి నైటీ కింద సెటప్ చేశా. How is?
ఆహా, ఇదిగో
ఓహో, ప్రేమలేఖ. నాకు ప్రేమలేఖనంటే చచ్చేంత సిగ్గు.
కొట్టానంటే మొహం వాచిపోద్ది. ఇది లవ్ లెటర్ కాదు చూడు,
అక్షరాలు తెలుగే, కానీ భాష తెలుగు కాదే.
అది తెలుగులో పంజాబీ.
పూజ ఆర్ మే.
ఏ, ఇది గట్టిగా చదవడానికి కాదు, ఈ మ్యాటర్ అంతా పంజాబ్కి సీక్రెట్ గా వెళ్ళాలి.
ఈ లెటర్ తీసుకుని నేను పంజాబ్ వెళ్ళాలా?
నువ్వు వెళ్ళక్కర్లేదు, నీ గొంతు వెళ్తే చాలు. ఉండు, నంబర్ డయల్ చేసేస్తాను. అక్కడ హర్భజన్ సింగ్ ఉంటాడు, అతనితో ఈ మ్యాటర్ అంతా చెప్పు.
हेलो,
జబో జబ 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 జబ.
మామూలుగా మాట్లాడు.
ఓ
मैं हरभजन सिंह बात कर रहा हूँ, तुम कौन हो?
अरे ओ हरभजन सिंह, मैं और पूजा प्यार करते हैं, बहुत बहुत प्यार करते हैं।
क्या
तुम हमारा बीच में शैतान बन के आया। अगर तुम पूजा से शादी करने की कोशिश किया तो हम खुदकुशी करेंगे।
क्या?
<laughs>
ఏంటా నవ్వు? నువ్వు పెద్ద గబ్బర్ సింగ్ అనుకుంటున్నావా?
గబ్బర్ సింగ్ కా బాప్ జబ్బర్ సింగ్. ఎవడి హర్భజన్ సింగ్? క్రికెట్ ప్లేయరా?
కాదు, పూజాని కట్టుకోబోయేవాడు.
ఆ, అతనితో తెలుగు పంజాబీలో నేనేమి చెప్పి తిని?
నేను పూజాని ప్రేమిస్తున్నాను, మా ఇద్దరి మధ్యలో రాకు దెయ్యం. నువ్వు గనక పూజాని పెళ్లి చేసుకునేటట్టయితే అదే పెళ్లి పందిట్లో ఊరేసుకు చస్తాం అని చెప్పితిరి.
అయితే పెళ్లి ఆగిపోదు.
చెడగొట్టాలనిగా నీతో ఫోన్ చేయించింది, నువ్వే చెడగొట్టావు.
ఇప్పుడే ఈ విషయం పెద్ద సర్దార్జీ గారితో చెప్పి నీ కుట్ర బయట పెడతానే తోకరాని.
చెప్పు, చెప్పావంటే నువ్వు మూగడివి కాదని బయటపడి నీ వీపు పంజాబీ దాబా అవుద్ది.
చెప్ప జప చెప్ప జప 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 బెచ్చ జప జ జప జప. చచ, తెలియని భాష, అనవసరంగా వేలెట్టి ఇరుక్కున్నాను.
Love letter. అమ్మ ఖజురహో, నోటితో చెప్పలేక లెటర్ రాసావా? నీ సంగతి ఉదయం చెప్తా.
ఎవరో ఫోన్ చేసి పెళ్లి చెడగొట్టారు.
కౌన్?
ఎవరో తెలియదు.
ఆ విషయం తెలుసుకోవడానికి నేను ఈవినింగ్ ఫ్లైట్ వస్తున్నాను.
ఏంటండి ఎందుకలా కంగారు పడుతున్నారు?
ఎవరో పెళ్లి కొడుక్కి ఫోన్ చేసి పెళ్లి చెడగొట్టారట.
ఎవరు?
ఎవరో తెలియదు. ఈవినింగ్ ఫ్లైట్ కి సికింద్ర వస్తున్నాడు.
అయ్యో, సికిందర్ వస్తున్నాడా?
Letter, love letter.
ఏ క్యా సంకట హై?
సంగత సంగతి ఏంటంటే, నువ్వు రాసిన లవ్ లెటరు తెలుగులో పంజాబీ అని అర్థమైంది. కానీ పంజాబీలో నీ హృదయం ఏంటో అర్థం కావడం లేదు. అయినా అర్థం చేసుకున్నాను. మే ఔర్ నువ్వు నేను పూజ అంటే గుళ్ళో ప్యార్ కర్తా హై, పెళ్లి చేసుకుందా. తుమ్ హమారా రాత్రి పగలు బీచ్ మే బీచ్ లో సైతాన్ బన్కే ఆయా హై, శనక్కాయలు కొనుక్కొని తిందా.
అయ్య బాబోయ్, లెటర్ విడికిలా దొరికింది, కొంప మునిగిపోయింది.
నువ్వు చదువుతావా? అసలే పంజాబీ, పైగా మోగోడవి. ఎల్లెల్లి పని చూసుకో. నీకు రాసిందా? తప్పురా, ఇది పంజాబీ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుంచి ట్రై చేస్తున్నాను. నా క్లాస్ రాకరా ప్లీజ్. లేపుకెళ్ళిపోతావా? రే బెబ్బే ఆగు, అది నా ఖజురహో లెటర్ రా బెబ్బే. రే బెబ్బే. నమస్తే సికిందర్ సాబ్.
ఎవరితను?
పెంచలయ్య తన బాకీ కుక్క కోసం ఇతన్ని ఇక్కడ తాకట్టు పెట్టాడు అంతే.
చెప్పు, ఎందుకు చేశావు ఫోన్? చెప్పు. నువ్వే చేసావా, ఎవరైనా చేయమన్నారా? చెప్పు.
సికింద్రపేట, ఆగు ఆగు ఆగు.
చూడు చూడు
ఏక్యా, ఎందుకు వాడిని కొడుతున్నావు?
వదలు దావుజీ. పూజా గురించి హరిభజన్ సింగ్ ఫోన్ చేసింది వీడే.
వాడా? వాడు ఫోన్ చేయటమే.
వాడు ఫోన్ చేసిందంతా ఆ లెటర్లోనే ఉంది.
మతుండి మాట్లాడుతున్నావా? వాడు చెప్పడం ఏంటి? వాడికి మాట్లాడరావు, నోరులోని మోగాడు వాడు.
మోగాడా?
అవును.
కంగారు పడుకో.
ఆ ఉత్తరం ఆడిది కాదండి, రాత్రి నా మీద ఎవరో పడేశారు. నేను భాష రాక చూస్తుంటే వీడు పట్టుకొచ్చేసాడు.